ఇక పుష్యరాగ రత్నము ఎవరు ధరించాలి అనగా yellow sapphire ఎవరు ధరించాలి అనగా మూడు పన్నెండు ముప్పయో తేదీలు పుట్టినవారు, మూడు పన్నెండు ఇరవై ఒకటి ముప్పయో తేదీలు పుట్టినవారు మరియు పునర్వసు విశాఖ పూర్వాభాద్ర నక్షత్రంలో పుట్టిన జాతకులు మరియు గురు మహాదశలో గురు అంతర్దశ జరుగుతున్న వారు లేదా గురు మహాదశ జరుగుతున్న వారు ఈ కనక పుష్యరాగాన్ని పెట్టుకోవడం వల్ల అనుకూలవంతమైనటువంటి శుభ ఫలితాలు ఏర్పడతాయి. yellow sapphire అనేది అనుకూలవంతమైన ధనయోగాన్ని, వ్యక్తుల్ని ఆకర్షించేటువంటి తత్వాన్ని కలిగిస్తుంది. అలాగా అలాగే విద్యా సంబంధ విషయాల్లో కూడా జ్ఞానాన్ని అనుకూలత కలిగిస్తుంది కాబట్టి ఉత్తమ జ్ఞానాన్ని అభివృద్ధి చేస్తుంది కాబట్టి ఈ యొక్క పుష్యరాగ రత్నాన్ని ధరించడం వల్ల అనుకూలత ఉంటుంది. ఈ పుష్యరాగ రత్నంలో కూడా శ్వేత పుష్యరాగం కూడా ఉంటుంది. ఈ యొక్క వైట్ సఫైర్ అంటారు దాన్ని. ఈ శ్వేత పుష్యరాగం కావాలనుకున్న వారు పెట్టుకోవాల్సిన వారు గర్భం ధరించడానికి అనగా గర్భస్రావాలు ఎక్కువగా అవుతున్నప్పటికీ లేదా ప్రయాణాల వల్ల తీవ్ర ఆటంకాలు ఏర్పడుతున్న వారు శ్వేత పుష్యరాగాన్ని పెట్టుకోవడము, వివాహాది సంబంధ విషయాల్లో ఆలస్యం అవుతున్న వారికి ఈ శ్వేత పుష్యరాగం పెట్టుకోవడం వల్ల అనుకూలత ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ పురుషులు మూడున్నర క్యారెట్స్ నుంచి ఆరు క్యారెట్స్ వరకు ధరించవచ్చును. స్త్రీలు మాత్రము రెండున్నర క్యారెట్స్ నుంచి నాలుగు క్యారెట్స్ వరకు మాత్రమే ధరించాలి. ఈ శ్వేత పుష్యరాగమైనా పసుపు పుష్యరాగమైనా సరే, అనగా yellow sapphire అయినా వైట్ సఫైర్ అయినా సరే మీరు ఈ యొక్క రత్నాన్ని రెండున్నర నుంచి నాలుగు వరకు స్త్రీలు, పురుషులు మూడున్నర నుంచి ఐదు ఆరు క్యారెట్స్ వరకు ధరించినా కూడా అనుకూలంగా ఉంటుంది. విద్యా సంబంధ విషయాల గురించి మరియు వివాహ సంబంధ విషయాల గురించి ఈ రత్నాన్ని తప్పకుండా ధరించడం వల్ల అనుకూలవంతమైన శుభస్థితి ఏర్పడుతోంది. ధనయోగం కూడా బాగా ఉంటుంది. జ్ఞాన సముపార్జన అత్యంత ఆనందాన్ని కలిగిస్తుంది. ముఖ్యంగా విద్యార్థులకు కూడా అత్యంత శుభసూచకంగా చెప్పబడుతుంది. గురుడు అత్యంత జ్ఞానకారకుడు కాబట్టి ఆ రత్నాన్ని ధరించవచ్చును. అనుకూలవంతమైన శుభ ఫలితాలు పొందడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. తప్పకుండా ఈ రాశి వారు కూడా కుడి చేయి చూపుడు వేలుకు మాత్రమే ధరించేటువంటి అవకాశాన్ని వినియోగించుకోవడం ఉత్తమంగా చెప్పబడుతోంది. దానివల్ల మంచి ప్రయోజనాన్ని పొందండి. అనుకూలవంతమైనటువంటి శుభ ఫలితాలు పొందేటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తూ సర్వే జన సుఖినో భవంతు.